సంగారెడ్డి జిల్లాలో రాయసముద్రం చెరువు సుందరీకరణ అంశం హాట్ టాపిక్గా మారింది. రామచంద్రాపురం డివిజన్ పరిధిలోని చెరువును హైడ్రా కమిషనర్ రంగనాథ్ మంగళవారం రోజు పర్యటించారు. చెరువు అభివృద్ధి పనులను బీహెచ్ఈఎల్ యాజమాన్యం అడ్డుకుంటోందంటూ హైడ్రా కమిషనర్ రంగనాథ్ తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. రామచంద్రాపురం డివిజన్ పరిధిలోని రాయసముద్రం చెరువును హైడ్రా కమిషనర్ రంగనాథ్ ప్రత్యక్షంగా పరిశీలించారు. చెరువు సుందరీకరణ పనులకు ఇప్పటికే 3 సార్లు శంకుస్థాపన చేసినప్పటికీ ఇప్పటి వరకు పనులు ప్రారంభం కాకపోవడంపై కమిషనర్ అసంతృప్తిని వ్యక్తం చేశారు. చెరువు కబ్జాకు గురవుతుందనే కారణంతో బీహెచ్ఈఎల్ యాజమాన్యం అభివృద్ధి పనులను అడ్డుకుంటోందని అధికారులు వివరించారు. ఈ సందర్భంగా కమిషనర్ రంగనాథ్ చెరువు ప్రజలకు సంబంధించింది తప్ప బీహెచ్ఈఎల్ ఒక్కరికి చెందింది కాదని స్పష్టం చేశారు. అభివృద్ధి పనులను వెంటనే ప్రారంభించాలని, అడ్డంకులు సృష్టిస్తే ఎంతటి వారైనా సరే హైడ్రా చట్టాల ప్రకారం కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
అంటే వాళ్ళు పేపర్ మీద, వాళ్ళు ఏమైందంటే పేపర్ మీద ఇచ్చారు ఈ ల్యాండ్. రేపు ఇక్కడ వాళ్ళు చేయనిస్తే వాళ్ళకి వస్తుంది కదా ఇబ్బంది. అందుకోసం వాళ్ళు కొంచెం సేఫ్ గార్డ్ చేసుకోవడానికి ఇట్లా అడుగుతున్నారు. చేద్దాం. కాంపౌండ్ ప్రెమిసెస్లో ఉందేమనుకో, అసలు చూస్తే ఇక్కడ ఎక్కడ అసలు
కాంపౌండ్ పర్మిషన్స్ కాదు సార్ ఇది. ఇది this land total bund వరకు బిహెచ్ఈఎల్ హ్యాండ్ ఓవర్ చేసిన డాక్యుమెంట్లో
హ్యాండ్ ఓవర్ చేసిన డాక్యుమెంట్ ఎవరు హ్యాండ్ ఓవర్ చేశారు?
గవర్నమెంట్ ఆఫ్
ఇచ్చినారు కదా. చెరువు అనేది becomes a public property, it's a community asset. Even మీకు లోపల ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో కూడా ఒక ప్రైవేట్ కొంటుంది అనుకోండి, that also becomes a community asset. So there are umpteen number of Supreme Court judgments like that, and the law is very clear about it. So మీరు అనేది just because you know this land has been handed over to you by government of ఉన్నదా చుట్టూ ఉన్నదా?
ఉంది సార్. అంటే ఆడి వరకు ఉంటుంది సార్. దాని తర్వాత లేదు.
పెరిఫెరల్ బండ్ ఇంకా కంటిన్యూస్ లేదు. నెక్స్ట్ డైవర్షన్ డ్రైన్ ఉందా?
డైవర్షన్ డ్రైన్ శాంక్షన్ ఉంది,
ఆగండి, కొంచెం ఆగండి.
1.45 crore sanction ఉంది డైవర్షన్.
అచ్చా, డైవర్షన్ డ్రైన్ ఇంకా లేదు.
ఇంకా లేదు.
డైవర్షన్ డ్రైన్ వేయాలి. ఎంత పైప్ అది సరిపోద్దా?
అవును సార్, 900 mm sir.
900 mm అంటే
900 860 meters ఉంది సార్ ఇక్కడ నుంచి.
అలా కాదు. రేపు మీకు ఇక్కడ వచ్చే సీవేజ్, ఇప్పుడు వచ్చే మురికి నీళ్ళు, ఎస్టీపీ ఏమైనా ఉందా ఇక్కడ?
లేదు సార్.
లేదు సార్, రెండు ఎస్టీపీలు పెట్టాలి సార్.
మరి ఎస్టీపీ కూడా ఒకటి మీరు వాటర్ బోర్డు ఎండీ గారిని కలవండి, కలిసి ఒకసారి అడగండి.
రెండు సార్, రెండు ఇన్లెట్లు ఉన్నాయి.
అదే నేనేది అలా అన్నా పెట్టొచ్చు, లేకపోతే మీరు ఒకవేళ మీకు ఎస్టీపీ రాకపోతే సెడిమెంటేషన్ పాయింట్లు అన్నా తయారు చేసుకోవచ్చుగా కొంత వర్షాకాలంలో వచ్చేటప్పుడు కానీ డైవర్షన్ పెట్టేసి సెడిమెంటేషన్ పాయింట్స్ తయారు చేస్తున్నారా మీరు?
ఇక్కడ లేదు అంటే.
ఒకసారి ఆ చెరువు కూడా మాకు ఒకసారి మాకు ఇస్తే చూద్దాం. అది చూసి మీరు చేయండి, but certain standards. Letter to your ED or మీ ఈడీకి మీ సిఎండికి కూడా ఒక లెటర్ కాపీ పంపిస్తాం.
My ED and CM
పంపించి ఇది అని చెప్పేసి
మాకు ఇన్స్ట్రక్షన్ వచ్చింది అనుకోండి, will not object.
మీరు ఇన్స్ట్రక్షన్, మీ ఇన్స్ట్రక్షన్ కోసం మేము వెయిట్ చేయమండి. మీకు అది కూడా let this be very clear. మీకు రాస్తాం, will not wait for your instruction. మీరు ఇన్స్ట్రక్షన్ ఇచ్చేది ఏంటి మీకు సంబంధం లేని దాంట్లో?
మేము
Let is very clear. మీకు మీ ఇన్స్ట్రక్షన్ మీకు రానివ్వండి. Will not wait for your మీకు ఇన్స్ట్రక్షన్ వచ్చిందా అని చెప్పి అప్పటిదాకా ఆగం ఇక్కడ. Let is very clear, this is the property of the community. Okay, let this be very very clear.
Sir, I communicate.
ఇప్పుడు పని Start అయితే పని ఆపొద్దు సార్.
So మీరు మీకు లెటర్ రాస్తాము, మీరు ఇచ్చేయండి. ఏది సిఎండి గారికి కూడా రాస్తాము. రాసిన తర్వాత మీకు మీరు ఇన్స్ట్రక్షన్స్ ఏదైనా జరగవచ్చు. I will state the legal point. Supreme Court judgements ఏం చెబుతున్నాయి, చట్టం ఏం చెబుతుంది, అదంతా కూడా మెన్షన్ చేస్తాం. మెన్షన్ చేసి ఒక లెటర్ ఇస్తాం.
Sir, అది ఎందుకంటే మేము
సార్ ఇప్పుడు
చట్టం కన్నా గొప్ప అయితే కాదు కదండి ఎవరైనా, బిహెచ్ఎల్ అయినా కానీ మేమైనా కానీ మనం అంతా దాన్ని బట్టి పోవాలిగా.
సార్, ఇప్పుడు ఈ చెరువు శిఖం 120 అంటే 120లో బీహెచ్ఎల్లో కన్స్ట్రక్షన్, బీహెచ్ఈఎల్ కంపెనీ కన్స్ట్రక్షన్ చేస్తారు ఎఫ్టీఎల్లో.
అట్లా
అది పబ్లిక్ ప్రాపర్టీ కదా. అసలు మెయిన్ థింగ్ అది. అది పక్కన పెడితే జనాలని 120 ఎకర్స్ శిఖం సార్ చెరువు రాయసముద్రం.
ఏదమ్మా ఏదంటారు మీరు అనేది? మొత్తం మ్యాప్ చేస్తారు. మ్యాప్ చేసి వాళ్ళు మనకి ఎట్లా ఉంది, తూములు ఎట్లున్నాయి, అదంతా నెట్వర్క్ ఇస్తారు. స్లూస్ ఉన్నది.
అక్కడ ముందుకుంటుంది.
ఓకే, ఇది ఎక్కడ వేరు ఎక్కడ ఉంది? ఇటు ఉందా? ఇది వేరుందా? ఇది ఎట్లుంది?
ఇటు అక్కడ
సర్ప్లస్ నుంచి వెళ్ళేది ఉందా?
అలుగులు అనేది.
ఉంది ఉంది ఉంది, కట్టాలి సార్.
అది అలుగు ఉన్నదా?
అది పాపం వాళ్ళు ఉట్టిగా నీళ్ళు పోతున్నాయి.
ఉంది కానీ అది కూడా కరెక్ట్ అన్ని ఎంక్రోచ్.
ఫిషరీస్ డిపార్ట్మెంట్ చేసుకుంటున్నారు, ఉట్టిగా వాటర్ పోతున్నాయి వాళ్ళకు. అది కల్వర్ట్ కట్టు.
ఇవి పోయేటి అన్ని ముందు ఉన్న డైవర్స్ అంటే మొత్తం దారి మలిపించేసిండ్రు, అన్ని కంప్రెస్ అయిపోయినాయి జాగాలు మొత్తం. అంటే 30 ఫీట్లు ఉన్నది.
అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు పెద్ద ఏది ఏది రైట్. ఈరోజు హైడ్రా అధికారుల బృందము ప్లస్ ఇంకా ఇతర అధికారులు హెచ్ఎండిఏ, బిహెచ్ఈఎల్, ఇరిగేషన్ అండ్ అట్లానే ఇక్కడ స్థానిక కార్పొరేటర్ గారు నగేష్ గారు అండ్ శశికళ గారు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఇతర కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నూతనంగా ఎలక్ట్ అయిన వారు అందరూ కూడా, స్థానికులందరూ కూడా ఇక్కడ వచ్చి ఈ రాయసముద్రం చెరువును విజిట్ చేశాము. విజిట్ చేసినప్పుడు ఇది పెద్ద చెరువు, 120 ఎకరాల చెరువు ఇది. ఇది యాక్చువల్గా వచ్చేసి ఇది మంచి చూస్తే కనుక చాలా పక్షులు కూడా, అంటే వలస పక్షులు చాలా కూడా ఇక్కడ మైగ్రేటరీ బర్డ్స్ అంతా కూడా ఇక్కడ కనబడుతున్నాయి. చాలా అద్భుతమైన లేక్ ఇది. సో స్థానికంగా ఇక్కడ వీళ్ళ పబ్లిక్ నుంచి మాకు ఇది హైడ్రా అధికారులు ఇక్కడ కొన్ని చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ వచ్చినాయి. అంటే బిహెచ్ఈఎల్ వారు వాళ్ళు వచ్చేసి ఇది మా ల్యాండు అని చెప్పేసి వాళ్ళు క్లెయిమ్ చేయటము, ఇక్కడ ఏదైతే చెరువుకి కొన్ని మరమ్మత్తు పనులు లేకపోతే డీసిల్టింగో లేకపోతే బండు ఫార్మేషను బ్యూటిఫికేషన్ పనులకి బిహెచ్ఈఎల్ కొంతమంది అధికారులు వాళ్ళు ఇది మా ల్యాండ్ అని చెప్పి వాళ్ళు అడ్డు చెప్తున్నారని చెప్పేసి అనేటటువంటి ఒక మాకు ఇచ్చినటువంటి ఒక అంటే ఒక కంప్లైంట్ మీద మేము ఇక్కడ వచ్చి బిహెచ్ఈఎల్ అధికారులు కూడా ఉన్నారు. వీళ్ళందరితో కూడా డిస్కస్ చేసినప్పుడు ఇది చెరువు, ఇది క్లియర్గా ఇది కమ్యూనిటీ అసెట్, ఇది వాటర్ బాడీ ఇది. సో ఇది గతంలో ఈ ల్యాండ్ ఇక్కడ బిహెచ్ఎల్కి కూడా ఇచ్చి ఉండొచ్చు, దాంట్లోకి మేము వెళ్ళట్లేదు. బట్ ఇది డెఫినెట్గా కమ్యూనిటీ అసెట్ కాబట్టి ఇది అందరికి సంబంధించిన ఆస్తి ఉంటుంది. సో దీంట్లో మనం బ్యూటిఫికేషన్ కానీ లేకపోతే డీసిల్టింగ్ కానీ రెజ్యూనేషన్ అంటే లేక్ మరమ్మతులు లేకపోతే వాటర్ ఏ చేయాలన్నా కానీ కూడా దానికి బిహెచ్ఏఎంకి సంబంధం ఉండదు. సో వాళ్ళ అధికారులు కొంత కన్ఫ్యూజన్లో ఉన్నారు. మేము ఒక లెటర్ కూడా హైడ్రా నుంచి షూటప్ చేస్తాము వాళ్ళ సిఎండి గారికి, వాళ్ళ ఈడీ గారికి, అట్లానే వాళ్ళకి కూడా క్లారిటీ ఇస్తూ సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు చాలా ఉన్నాయి. సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు కానీ చట్టాలు కానీ చాలా స్పష్టంగా చెప్పినాయి. ఇదంతా కూడా కమ్యూనిటీ అసెట్ కాబట్టి అందరికీ దీంట్లో స్టేక్స్ ఉంటాయి. జస్ట్ లైక్ ఒక ఎవరో పట్టా ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఒక చెరువు ఉందనుకోండి, అది వాళ్ళ ఆస్తి అయిపోతుంది అనమాట, అందరికీ పబ్లిక్ ఆస్తి అవుతుంది అది. సో దాని మీద క్లారిటీ ఇస్తాము. ప్లస్ అట్లానే ఇక్కడ స్థానికంగా వీళ్ళందరి నుంచి కూడా మాకు వచ్చిన రిక్వెస్ట్ ఏంటంటే ఇది హైడ్రా టేకప్ చేస్తే బాగుంటుంది అనేటటువంటిది కూడా చెప్పారు. తప్పకుండా అది చూస్తాము, ప్రపోజల్స్ కూడా గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తాము. గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంటే మేము దీన్ని టేకప్ చేయడానికి కూడా మేము సుముఖంగా ఉన్నాము. దీనికి ఒక సర్వే కూడా చేపిస్తాము. ఈ చూసాము, అంతా కూడా మురికి నీళ్లు లోపలికి వస్తున్నాయి, అంటే సీవేజ్ వాటర్ అంతా కూడా వస్తున్నది. దాని ద్వారా ఏమవుతుందంటే ఈ సీవేజ్ రావడంతో చూసాము చాలా చోట్ల ఇన్లెట్స్ దగ్గర గుర్రపు డెక్ అంతా కూడా ఫార్మ్ అయ్యి ఆ పక్కన ఉన్నటువంటి ప్రాంతాలకి విపరీతమైన దోమలు, దాంతోపాటు పొల్యూషన్. ముందు ఇక్కడ మీకు వాటర్ బాడీస్లో మీకు వచ్చే వాటర్ కూడా క్వాలిటీ చాలా బ్యాడ్ క్వాలిటీ ఉంటుంది. దానివల్ల రేపు ముందు ముందు క్యాన్సరు ఇటువంటి వ్యాధులు వచ్చేదానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకోసం మనం ఈ చెరువుని చేసినప్పుడు సమగ్రంగా అన్ని కోణాల్లో దీన్ని మనం చేస్తే కనుక ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి ఒక మంచి రిక్రియేషన్గా.